కేంద్ర ప్రభుత్వం 450 కోట్లతో నిర్మించిన చర్లపల్లి రైల్వే స్టేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ విమర్శించారు. ట్రాఫిక్ సమస్య నివారణకు రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ బుధవారం చర్లపల్లి రైల్వే టెర్మినల్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందని, రోడ్లు, వీధి లైట్లు, బస్సు సౌకర్యం, కనీస వసతులు కూడా లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 15 రోజుల్లో ప్రజలకు కావలసిన వసతులు కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అష్టదిగ్బంధనం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ప్రజల కోసం, ప్రగతి కోసం ప్రభాకర్ ధర్నా అని ఈరోజు నిర్వహిస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ని అభివృద్ధి చేయాలని, ఇక్కడ రైల్వే టెర్మినల్ని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో మరి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మీరు ఉన్నటువంటి రైల్వే భూమికి అదనంగా మీరు భూమి ఇవ్వండి, ఇస్తే ఇంకా పెద్దగా నిర్మాణం చేస్తామని చెప్పని ఎన్నో సందర్భాల్లో కలిసి వారిని కోరడం జరిగింది.
ఇందాక తీసుకురు కదనే. తీయలేదని. ఎవరు?
అప్పటి ప్రభుత్వం సహాయ నిరాకరణ చేసింది. ఒక్క ఇంచు భూమి బీఆర్ఎస్ అప్పుడు ఇవ్వాల. ఆ తర్వాత రైల్వే భూమిలోనే నాకున్నటువంటి ఒక పరిచయాల్ని, మోడీ గారికి తెలంగాణ అభివృద్ధి పట్ల ఉన్నటువంటి ఒక దీక్షని అవకాశంగా తీసుకొని పీయూష్ గోయల్ గారి యొక్క మంత్రిత్వ శాఖలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ కి అనుమతి తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత శంకుస్థాపన ద్వారా నిర్మాణం చేపట్టి నిర్మాణం పూర్తి చేసి దేశంలోనే అతిపెద్ద అత్యధికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి టెర్మినల్ గా దీన్ని విస్తరింపజేసి స్వయంగా ప్రధానమంత్రి చేతుల మీదుగానే వర్చువల్ గా దీన్ని వారు జాతికి అంకితం చేశారు. జాతికి అంకితం చేసి 3 మాసాలు దాటింది. మరి ఆ రోజు ప్రభుత్వం ఆ పాల్గొన్నటువంటి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు చేపడతామని చెప్పని మరి ఈ రోజు వరకు కూడా బస్సుల సంఖ్యని వివిధ బస్ డిపోల నుంచి చర్లపల్లి టెర్మినల్ కి తీసుకురాలేదు, వేయలేదు.
ఏ జీటీవీ కింద సార్.
రైల్వే ప్రయాణికులు పడుతున్నటువంటి పాట్లు అంతా ఇంత కాదు. ఇక్కడ నుంచి చర్లపల్లి టెర్మినల్ నుంచి మరి మోడీ గారు చెప్పినట్టుగా, రైల్వే శాఖ అశ్విని వైష్ణవ్ గారు చెప్పినట్టుగా 25 ట్రైన్స్ ప్రతిరోజు ఇక్కడే ఆగుతా ఉన్నాయి, ఇక్కడి నుంచే మొదలైతా ఉన్నాయి, ఇక్కడి నుంచే ప్రత్యేక స్పెషల్ ట్రైన్స్ కూడా ప్రారంభమైతా ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం సహాయ నిరాకరణ వల్ల, రహదారి నిర్మాణం చేయకపోవటం వల్ల, వీధి లైట్లు ఏర్పాటు చేయకపోవటం వల్ల, వివిధ డిపోల నుంచి బస్సుల యొక్క సంఖ్యని సౌకర్యాన్ని కల్పించకపోవటం వల్ల రైల్వే ప్రయాణికుల పాట్లు అంతా ఇంత కాదని చెప్పని వారు నాకు మెసేజ్ ఇస్తా ఉన్నారు, మరి వాట్సాప్ చేస్తా ఉన్నారు. మా యొక్క చర్లపల్లి రైల్వే టెర్మినల్ సలహా మండలి సభ్యులకు కూడా సమాచారాన్ని ఇస్తా ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ గమనించి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని నిలదీయాలి, జిహెచ్ఎంసీ యొక్క మొండి వైఖరిని నశింపజేయాలి, వివిధ డిపోల నుంచి బస్సులు ఇక్కడికి ఏర్పాటు చేసే విధంగా ఒత్తిడి పెంచాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఒక సింబాలిక్ గా 3 గంటల కొరకు ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది.
Please like, share and subscribe.